అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారం అనేటటువంటి అంశంలో 9వ వీడియోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ వీడియో ద్వారా మరో చక్కని చమత్కారభరితమైనటువంటి అంశాన్ని తెలుసుకుందాము. ఒక అమ్మాయిని భర్త పేరు చెప్పమంటే చాలా తెలివిగా, చమత్కారంగా, ఎవ్వరికీ తెలియనంత గూఢంగా, అంటే రహస్యంగా చెప్పిందట. ఆ ఇల్లాలు ఎలా చెప్పిందో ఈ పద్యం చూడండి. మమతను తన్ను నొక్క చెలి మానిని నీ విభునామమేమనన్ కమల జగంధి పల్కె కరి కంధి ప్రజాపతి చంద్రికాత పత్రమును త్రివర్ణయుక్తముగ వ్రాసియునందలి మధ్యవర్ణముల్ క్రమముగ వ్రాసి చూడు గజగామిని నా విభునామమేర్పడున్ అందట. అంటే ఏమిటి తెలుసుకోవాలి మరి. దీని భావాన్ని నేను వీడియో రూపంలో అప్లోడ్ చేశాను. ఆ రిలేటెడ్ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఆ వీడియో చూడండి, అందులో ఉండే చమత్కారాన్ని ఆస్వాదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో చమత్కారభరితమైన పద్యంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.